హాయ్ అండి, మీరు కూడా ఎప్పుడైనా మైసూర్ పాక్ చేయాలనుకున్నారా? చేయాలనుకున్నారు కానీ చాలా పెద్ద ప్రాసెస్ అని బ్రేక్ ఇచ్చారా? అయితే సింపుల్గా చేయండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను. పక్కా కొలతలతో ఎలా చేయాలో చెప్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈ మైసూర్ పాక్ అన్నది గుల్లగా వస్తుంది, చాలా టేస్టీగా నోట్లో వేసుకోవాలి కరిగిపోయే మైసూర్ పాక్ ఎలా చేయాలో చూద్దాం రండి. Welcome back to my channel. నేను మీ sandhya sravan. ముందుగా దీనికోసం ఒక కప్లో ఒక ముప్పావు కప్పు వరకు నూనె వేసుకోవాలి. అదే కప్ తోటి ముప్పావు కప్పు వరకు కాచి చల్లార్చిన నెయ్యి వేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టి ముందుగా మనం ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి కళాయిని పొయ్యి మీద పెట్టేసి దాంట్లో రెండు కప్పుల చక్కెర వేసుకోవాలి. దానికి ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. మనం ముందుగా చూపించిన నెయ్యి నూనె మిశ్రమాన్ని పక్కన పొయ్యి మీద పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఈ చక్కెర నీళ్ళ పాకం అనేది లేత పాకంగా రావాలి. ఇప్పుడు దీన్ని మొత్తం ఒకసారి కలిపెట్టుకొని లేత పాకం వచ్చే వరకు కలిపెట్టుకోవాలి. అదే విధంగా తీసుకోవాలో నేను చూపిస్తాను చూడండి. మన చేతి పట్టుకుంటే ఇట్లా తీగలాగా సాగిపోవాలి, చేతి కంటుతూ ఉండాలి. అంతేనండి, మన లేత పాకం వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ కప్పుతోని ఒక కప్పు శనగపిండి వేసుకొని కలుపుకోవాలి. ఈ శనగపిండి అనేది ఉండలు లేకుండా మొత్తం క్లీన్గా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం ఉండలు లేకుండా మొత్తం కలుపుకున్న తర్వాత మొత్తం పిండి అనేది పాకంలో కలిసిన తర్వాత మనం ముందుగా వేడి చేసుకున్న నూనె నెయ్యి మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మొత్తం అయిపోయే వరకు కలుపుకుంటూనే ఉండాలి. మళ్ళీ కొద్దిగా వేసుకొని మళ్ళీ కలుపుకోండి. ఈ విధంగానే మొత్తం కలుపుకుంటూ ఉండాలండి. ఈ నెయ్యి మిశ్రమాన్ని మాత్రం వేడిగానే ఉండాలి. అందుకని స్టవ్ మీద ఈ పాకం అనేది అయిపోయేదాకా కూడా పక్కనే స్టవ్ మీద ఉంచుకోండి. ఈ నూనె అనేది మనం పాకం మొదలుపెట్టినప్పుడే పెడతాం కాబట్టి వేడైనాక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ నూనె అనేది మాత్రం బాగా వేడిగా ఉండాలి. అప్పుడైతేనే మన మైసూర్ పాకు మంచిగా గుల్లగా వస్తాయి. ఇలా మొత్తం పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పటివరకు మన వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ నూనె అనేది పైకి తేలుతూ ఉంటుంది. మనకు ఆ పిండి మిశ్రమం అనేది ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నట్టు కొడుతుంది. అప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక దాంట్లోకి షిఫ్ట్ చేసుకోండి. మనం ముందుగా నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్ ఉంది కదా, దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చూడండి, మనకు సపరేట్ అవుతున్నట్టు కొడుతుంది కదా. ఇప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకొని తర్వాత మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసేయండి, చల్లారితే మాత్రం మనకు కట్ కాదనమాట. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకో ప్లేట్ దాని మీద పెట్టేసి టర్న్ చేసేయండి. మన మైసూర్ పాక్ అనేది వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో? చూడండి, మీకు తుంపి చూపిస్తున్నాను. తొందరగానే తునిగిపోతుంది, ఎందుకంటే మనం వేడి మీదనే ఘాట్లు పెట్టాం కాబట్టి తొందరగానే తునిగిపోతుంది. చాలా బాగున్నాయి కదా, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.